తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి యువ నాయకులు నారా లోకేష్ గారి జన్మదిన సందర్భంగా లోకేష్ గారికి తణుకు తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ కుటుంబ సభ్యులందరి తరఫున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా లోకేష్ గారు రాజకీయాల్లో రాకముందు అమెరికాలో స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో ఉన్నత విద్యాభ్యాసం చేసి వరల్డ్ బ్యాంకులో పనిచేసి ఒక మంచి లీడర్గా ఎదిగి తర్వాత కాలంలో రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీని అన్ని విధాలుగాను కూడా ముందుకు తీసుకువెళ్ళడానికి ఆయన చేస్తున్నటువంటి కృషి చాలా అభినందనీయమని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ 2014 నుంచి 19 వరకు అధికారంలో ఉన్నప్పుడు లోకేష్ గారు అటు ప్రభుత్వ కార్యక్రమాల్లో గాని ఇటు పార్టీ కార్యక్రమాల్లో గాని తనదైనటువంటి ముద్ర వేశారు. ఈరోజు మనందరం కూడా చూస్తే తెలుగుదేశం పార్టీ బలం కార్యకర్తలు. అటువంటి కార్యకర్తలకు అండగా నిలిచే విధంగా కార్యకర్తల బాధ్యత తీసుకుని, కార్యకర్తల సంక్షేమ బాధ్యతను తీసుకుని, కార్యకర్తల సంక్షేమ నిధిని ఏర్పరిచి కార్యకర్తలందరికీ కూడా అండగా ఉండి ఎవరైనా ప్రమాదవశాత్తు మరణిస్తే వారికి 2 లక్షల రూపాయల బీమా వచ్చే విధంగా కూడా చేసినటువంటి మొదటి వ్యక్తి లోకేష్ గారు. ఈ దేశంలో ఆ విధంగా బీమా సౌకర్యాన్ని కల్పించినటువంటి మొట్టమొదటి పార్టీ తెలుగుదేశం పార్టీ. అదేవిధంగా పార్టీ కార్యక్రమాలకి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు అండగా నిలబడారు. అలాగే అధికారంలో ఉన్నప్పుడు IT శాఖ మంత్రిగా, పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా రాష్ట్రంలో దాదాపు 7,000 కిలోమీటర్లు సిమెంట్ రోడ్లు, సీసీ రోడ్లు నిర్మాణం చేశారంటే తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో అది లోకేష్ గారు తీసుకున్నటువంటి చొరవని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అదేవిధంగా IT minister గా ఈ రాష్ట్రంలో IT రంగాన్ని ప్రోత్సహించే విధంగా విశాఖపట్నంలో గాని విజయవాడలో గాని ప్రత్యేకంగా IT కంపెనీలన్నీ కూడా తీసుకొచ్చి ఆ రోజు దేశ విదేశాల నుంచి ప్రారంభించడం జరిగింది. అలాగే ఎలక్ట్రానిక్స్ రంగంలో తిరుపతిని హబ్గా చేర్చి మొబైల్ ఫోన్ల మ్యానుఫ్యాక్చరింగ్ లో దాదాపు 11 కంపెనీలను తీసుకొచ్చినటువంటి ఘనత లోకేష్ గారికి దక్కుతుంది. ఆ విధంగా అటు ప్రభుత్వంలో ఇటు పార్టీలో కూడా తనదైనటువంటి ముద్ర వేసినటువంటి నాయకులు లోకేష్ గారు. అలాగే 2019లో అధికారం కోల్పోయిన తర్వాత 2019 నుంచి ఈ రోజు వరకు కూడా ప్రతిపక్ష పార్టీగా ఎటువంటి కార్యక్రమాలు చేయాలి, ప్రభుత్వం మీద ఏ విధంగా ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తున్నటువంటి ప్రభుత్వాన్ని ఏ విధంగా ఈరోజు చీల్చి చెండాడాలనే దానికి లోకేష్ గారి నిదర్శనం. ఈరోజు ప్రతిపక్షంలోకి వచ్చిన తర్వాత 4.5 సంవత్సరాల నుంచి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి దుర్మార్గమైనటువంటి చర్యల మీద, కక్షపూరితమైనటువంటి రాజకీయాల మీద, ఆయన చేస్తున్నటువంటి ప్రజాస్వామ్య వ్యతిరేక విధానాల పట్ల, ఈరోజు ఎస్సీల మీద దాడులు, బీసీల మీద దాడులు, ఇటువంటి అప్రజాస్వామిక విధానాల మీద లోకేష్ గారు నిరంతరం పోరాడుతూ ఈరోజు తెలుగుదేశం పార్టీ శ్రేణులకు, కార్యకర్తలకు అండగా నిలిచారు. అలాగే ఈరోజు యువగళం పాదయాత్ర ద్వారా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బాధితులకు అందరికీ కూడా ఒక ప్లాట్ఫామ్ ఇచ్చి, ఆ ప్లాట్ఫామ్ ద్వారా వారి గొంతుని వినిపించే విధంగా యువగళం పాదయాత్ర దాదాపు 3300 కిలోమీటర్లు ఈరోజు యువగళం పాదయాత్ర చేసి రాష్ట్రంలో అందరికీ నేనున్నాను అని, ఒక నాయకుడిగా ఉన్నాను, ఒక కుటుంబ సభ్యుడిగా ఉన్నానని అందరికీ అండగా నిలిచినటువంటి వ్యక్తి లోకేష్ గారు. యువగళం పాదయాత్రలో ఇటు యువకుల్ని, మహిళల్ని, రైతుల్ని, ఉద్యోగస్తుల్ని, వ్యాపారస్తుల్ని, ఎవరైతే ఈ ప్రభుత్వం ద్వారా బాధితులుగా ఉన్నారో అటువంటి వారందరికీ కూడా భరోసాగా నిలిచి రాబోయే రోజుల్లో నవశకాన్ని అందిస్తానని చెప్పినటువంటి వ్యక్తి లోకేష్ గారు. ఆ విధంగా లోకేష్ గారి రాజకీయ ప్రస్థానం చూసుకుంటే ఎన్నో అవహేళనకు చేసి అవహేళనకు గురైనటువంటి వ్యక్తి ఈ రోజు రాష్ట్రంలో తెలుగు ప్రజలకి, ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ ద్వారా రాబోయే కాలానికి ఒక నవశకంగా, ఒక దిక్సూచిగా లోకేష్ గారు నిలబడ్డారంటే ఎటువంటి సందేహం లేదు. ఈ రోజు అటువంటి పరిణతి చెందినటువంటి వ్యక్తి, కార్యకర్తల బాధలు తెలిసినటువంటి వ్యక్తి ఈ రోజు లోకేష్ గారు రాబోయే రోజుల్లో ఈ రాష్ట్రానికి సేవలందించే విధంగా మరింత దృఢ సంకల్పంతో తెలుగుదేశం పార్టీని పటిష్టంగా ముందుకు తీసుకెళ్లే విధంగా ఆ భగవంతుడు లోకేష్ గారికి ఆయురారోగ్య ఐశ్వర్యాలు అందించి, అదేవిధంగా కార్యకర్తల అందరి అండతో లోకేష్ గారు మరింత మంచి నాయకుడిగా ఈ రాష్ట్రానికి సేవలందించే విధంగా ఆ భగవంతుడు అన్ని ఆశీస్సులు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, లోకేష్ గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం.